హనుమాన్ దేవాలయంలో ఘనంగా రథోత్సవ వేడుకలను, వ్రతాలను చేసి, సామూహిక వ్రతాలను చేసి పిల్లలతో హనుమాన్ జయంతి సందర్భంగా పూజలు. హనుమాన్ దేవాలయంలో పూజలు నిర్వహిస్తున్న భక్తులు. పూజలు చేస్తున్నారు పిల్లలు. హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామి దేవాలయంలో, వరిదేల ఆంజనేయ స్వామి దేవాలయంలో ఘనంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. స్వామివారి ఆలయంలో ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. సామూహిక వ్రతాలను ఆచరించి భక్తులు పూజలు నిర్వహిస్తున్నారు స్వామివారికి ఆలయంలో ప్రాంగణంలో.